మీ అందరూ చాలా దూరాల నుంచి వచ్చారు. ఒక సంతానం కోసం గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు ఎలాగైతే ఒక రోజంతా పడుతుందో అలాగే ఇక్కడ కూడా కాస్త ఓర్పుగా ఉండాలి. మంచిగా ఓర్పుగానే ఉన్నారు. అయితే అక్కడ గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు ఎలాగైతే మీకు ప్రసాదం పెడతారో ఇక్కడ కూడా ఒక ప్రసాదం మీకు వస్తుంది. ఏమిటండి ఈ ప్రసాదం? ఆహారం. ఎందుకండి ఈ ప్రసాదం? మీరందరూ సంతానం కోసం ప్రయత్నిస్తున్నారు. సంతానానికి మనం సంతానం పొందాలంటే ఆహారమే మూలాధారం. ధాతు పుష్టికి, వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఆహారం అనేది చాలా ప్రధానం. మరి ఎలాంటి ఆహారం తీసుకుంటే మాకు బిడ్డ కలుగుతారు? ఎందుకంటే మీరు అందరూ సంతానం కోసమే ఒక బిడ్డ కావాలని ఎంతో దూరాల నుంచి తిని తినక ఆటోలెక్కి బస్సులెక్కి ఇంత దూరం వచ్చారు. భగవంతుడు చూపించిన దారి ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడానికి ఒక యూట్యూబ్ వీడియో ద్వారానో లేదా స్నేహితుల ద్వారానో బంధువుల ద్వారానో తెలుసుకుని భగవంతుడు చూపించిన దారిగా భావించి ఇక్కడికి వచ్చారు. అందుకే మీ అందరికీ ఆ సంతానాన్ని అందించే బాధ్యత మా మీద ఉంది కాబట్టి, మరి సంతానానికి ముఖ్యమైనది ఆహారం కాబట్టి ఆహారం గురించి మీకు తెలియాలి. ఎలాంటి ఆహారం మంచి ఆహారం? మీకు ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని. ఇక్కడికి వచ్చిన మనకు ఓపీకి వచ్చే ప్రతి పేషెంట్కి ఒక బుక్ ఇస్తాం. అలాగే మేడం గారు ఎలాంటి ఆహారం తినాలి అనేది ఎక్కటి హబ్బు అనే ఛానల్లో ఐదు వందల వంటలు మీకు వండి కూడా చూపించారు. నేనేమో మీకు డాక్టర్ బాబు, ఆవిడేమో వంటలక్క. మీ జీవితంలో కార్తీక దీపం వెలగడానికి మేమిద్దరం ఈ అవతారాలు ఎత్తాం. సో మీరు ఒక మోడల్ లాగా ఒక ఫుడ్, ఒక మోడల్ ఉంటే ఎలా ఉంటుందో చూపించడానికి ఇవాళ ఒక ఫుడ్ ఇస్తున్నాం. ఇందుట్లో మీకు ఆహారం మంచిది ఎలా అవుతుందంటే మూడు రకాలుగా మంచి ఆహారం అవుద్ది. నెంబర్ వన్, మంచి మనసుతో వండుకోవాలి. మంచి మనసు, మీ అమ్మలాగా మా బిడ్డ బాగుండాలి, వాడు అభివృద్ధి పదంలోకి రావాలి అని ఎలాగైతే అమ్మ మంచి ఆలోచనతో వండిద్దో అలాగే మీరు కూడా వండుకునేటప్పుడు ఈ ఆహారం నాకు బిడ్డని ప్రసాదిస్తుంది, ప్రతి అణువు వెళ్ళి నా బిడ్డ కింద మారి నా చేతిలోకి బిడ్డ వస్తుందన్న భావంతో వండుకుంటే మీకు మార్పు వస్తుంది. మీరు అనొచ్చు, ఏంటండి డాక్టర్ గారు అయ్యుండి ఎలాంటివి చెప్తారు, ట్రాష్ చెప్తున్నారు. ఒక్కసారి మీరు భార్యలు, మీరు ఒక్కసారి మీ ఆయన్ని తిట్టుకుంటూ వండి చూడండి ఒకరోజు. ఏదో చచ్చినోడు, ముదరష్టపోడు, నా చెప్పిన మాట వింటలేదు, వాళ్ళ అంత వాళ్ళ అమ్మ చెప్పిన మాట వింటున్నాడు, మాయిదారి మల్లిగాడు అనుకుంటా తిట్టుకుంటూ ఒకరోజు వండండి. అది తిని వెళ్ళిన తర్వాత మీ ఆయన బయటికి వెళ్ళి ఎవడో ఒకరు తిట్టొస్తాడు, గ్యారంటీ. ఒకవేళ గట్టిగా తిట్టుకుని వండండి, నిన్నే తిట్టిపోతాడు, వండి పెట్టిన నిన్నే తిట్టేస్తాడు. ఒకసారి ట్రై చేసి చూడండి.
మనం అందరం గాలి పీలుస్తున్నాం, ఆక్సిజన్ పీల్చే బతుకుతున్నాం. ఆక్సిజన్ చూపించు అంటే చూపించలేం, కానీ ఆక్సిజన్ లేకోకుండా బతుకుతున్నామా? ఇక్కడ కూడా అంతే. అలాగే మంచి మనసుతో వండుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మంచి మనసుతో తినాలి. తినేటప్పుడు టీవీలు చూడటం, మొబైల్ ఫోన్స్ చూస్తూ తినకూడదు. వెళ్తున్న ప్రతి ముద్ద నీ బిడ్డ కింద మారబోతుందని ఊహించుకుంటూ తినాలి. మీరు చూడండి, మీరు ఎప్పుడైనా వేరే ఆలోచనలు చేశారంటే అది డివియేట్ అయిపోతుంది. మీరు ఈ ఆలోచనతోనే తీసుకోవాలి. ఇంటి దగ్గర ఇవి కుదిరితే భార్యాభర్తలు ఇద్దరూ చక్కగా ఒక చోట కూర్చొని భర్త చేతిలో ముద్ద భార్య, భార్య చేతిలో ముద్ద భర్త, కొసరు కొసరు వడ్డించుకు తింటే, ఇంకా కుదిరితే క్యాండిల్ కూడా వెలిగించుకుని అచ్చిక బుచ్చిక కబుర్లు చెప్పుకుంటూ క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా చేస్తే మరింత గట్టి ఫలితాలు వస్తాయి. ఎందుకు? ఎక్కడైతే ఆప్యాయత ఉందో, ఎక్కడైతే అనురాగం ఉందో, ఎక్కడైతే ప్రేమ ఉందో అక్కడ మంచి హార్మోన్స్ బాడీలో రిలీజ్ అవుతాయి. ఏమిటి మంచి హార్మోన్స్? Serotonin, dopamine, oxytocin. ఇవన్నీ మీకు రిలీజ్ అవ్వాలంటే ఇవి జరగాలి. భార్యని మీరు చక్కగా ప్రేమగా చూసుకుని ఆవిడ పట్ల నువ్వు ప్రేమని, నీ పట్ల ఆవిడ ప్రేమని చూపించుకుంటే మీకు బాడీలో ఈ మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మీకు మంచి జరుగుద్ది లోపలికి వెళ్ళేటప్పుడు. అర్థమైందమ్మా? ఇవన్నీ సైంటిఫికల్గా ప్రూవ్లు, ప్రూవ్డ్ అనమాట. నేను డాక్టర్ని, నేను చెప్తున్నాను, ఏదో అబ్రకా దబ్ర కథలు కాదు ఇవి. డాక్టర్ని చెప్తున్నానమ్మా, డీప్గా రీసెర్చ్ చేసి నేను చెప్తున్నాను. మీకు నేను చెప్తున్న విషయాన్ని జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. మూడోది, మంచి చేతుల మీదుగా మీకు ఆహారం అందాలి. ఎట్టి పరిస్థితుల్లో మీ మేలు కోరని వ్యక్తి ద్వారా మీరు ఆహారం తీసుకోవద్దు. నీ మేలు కోరే వ్యక్తి ఆహారమే నువ్వు తీసుకోవాలి, వాళ్ళ చేతుల మీదకి. ఒక మీ ఇంట్లో పులిహార ఉంది, పులిహార నువ్వు తిన్నావు, అది పులిహారే. అదే నువ్వు భగవంతుడి సన్నిధిలోకి వెళ్ళి భగవంతుడు ప్రార్థన చేసి మంత్రజలం జల్లిన పూజారి గారు ఇచ్చిన పులిహార తిన్నామనుకో, ఏమవుతుంది? ప్రసాదం. అదే పాస్టర్ గారు మనకి బ్రెడ్ ద్రాక్షరసం ఇస్తారు. రోడ్డు మీద బ్రెడ్ ద్రాక్షరసం తీసుకో, ఆయన ఏదో డబ్బుల కోసం అమ్ముకుంటాడు, నువ్వు తిన్నావు, అది బ్రెడ్ ద్రాక్షరసమే. అదే పాస్టర్ గారి చేతుల మీద వస్తే నీకు అది ప్రసాద్. ముస్లింలు హలాలు చేస్తారు. ఇవన్నిటికి నేను సైంటిఫిక్ ఎవిడెన్స్ చెప్తున్నాను. అన్ని మతాలు ఎప్పటి నుంచో ఆచరిస్తున్న విధానం ఇది. ఇది పిచ్చి కాదు, ఇది సైన్స్. శాస్త్రము సైన్స్, నిరూపించబడితే సైన్స్, నిరూపించబడకపోతే శాస్త్రం. అర్థమైందమ్మా? కాబట్టి మూడు రకాలుగా మీరు జాగ్రత్త తీసుకోవాలి.
ఈరోజు మీ అందరూ అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి అలాంటి ఒక మంచి ఆహారం, ఒక ప్రసాదం లాగా మా చేతి మీదుగా మీకు అందితే మీకు కూడా అనుకున్న కోరిక నెరవేరుద్దని ఆశతో మంచి చేతుల ద్వారా అందాలి అనే పాయింట్ మీద పట్టుకుని మేము మా చేతుల మీదుగా మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నాం. మీరు అనొచ్చు, మంచి చేతులేనా మీయి డాక్టర్ గారు, మీరు మీరే మంచిగా వేసుకుంటున్నారా? చూడండి అమ్మ, పదిహేను వేల ఎనిమిది వందల మందికి ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెప్పించిన ప్రపంచంలో ఒకే ఒక డాక్టరు, డాక్టర్ వైఎస్ బాబు. అంటే ఏంటి? భగవంతుడు నన్ను స్వీకరించి నన్ను ఆశీర్వదించకపోతే, ఆ సంతానాస్త్రాన్ని నా చేతికి అందించకపోతే నేను ఇవన్నీ చేయగలగనా, మీకు ఇవ్వగలనా? అంటే దేవుడికి నేను దగ్గరగా ఉన్నాననే అర్థం. అక్కడ పూజారి గారు, పాస్టర్ గారు, ఇమాము గారి దగ్గర మనం తీసుకుంటున్నామంటే వాళ్ళు దేవుడికి దగ్గరగా ఉన్న వ్యక్తులు, వాళ్ళ ద్వారా స్వీకరిస్తే మన కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశమే కదా. అలాగే మేము లయన్స్ క్లబ్ ద్వారా, వాకర్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. లయన్స్ క్లబ్కి వచ్చేటప్పటికి మేడం గారు దుర్గా తేజ క్లబ్కు ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే విజయవాడ జోన్ మొత్తానికి జోన్ చైర్మన్గా ఉంటే, నేను కృష్ణా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లు రెండింటికి రీజనల్ చైర్మన్గా ఉన్నాను. దాదాపు నూట పది క్లబ్బులకి రీజనల్ చైర్మన్గా ఉన్నాను. మరి ఇవన్నీ ఏమిటి? ఎన్నో రకాల అన్నదానాలు చేశాం లయన్స్ క్లబ్ ద్వారా. మేము కొన్ని వేల మందికి అన్నదానాలు చేశాం. అలాగే చిన్న పిల్లలకి స్కూల్కి సైకిళ్ళు వెళ్ళటానికి సైకిళ్ళు అందించాం. అలాగే పిల్లలు స్కూల్లో బ్లాక్ బోర్డు కనపడక హెడ్ఏక్ బాధపడుతూ స్కూల్ మానేస్తూ ఉంటారు. స్కూల్కి వెళ్ళడానికి పిల్లోడు మారం చేస్తున్నాడని తల్లిదండ్రులు కూడా ఏమిటో అర్థం కాక అలాగా బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి కంటి పరీక్షలు చేయించి కళ్ళజోళ్ళు ఫ్రీగా అందిస్తున్నాం. వాళ్ళు కళ్ళు కనపడక చక్కగా బ్లాక్ బోర్డు ఇప్పుడు కనపడితే హెడ్ఏక్ తగ్గిపోద్ది, చదువులో ముందుంటారు. అలా వాళ్ళకి కళ్ళజోళ్ళు ఫ్రీగా అందిస్తున్నాం. అట్లాగే తొమ్మిది నుంచి పదమూడు సంవత్సరాల వయసున్న ఆడపిల్లలు వాళ్ళు ఈ టీకా తీసుకోకపోతే ఫ్యూచర్లో గర్భసంచి క్యాన్సర్కి మరి వచ్చే అవకాశం ఉంటుంది. భారతదేశంలో వంద మంది స్త్రీలుంటే అందుట్లో ఎనభై శాతం క్యాన్సర్తో చనిపోతున్న క్యాన్సర్ గర్భసంచి క్యాన్సరే. అంటే వందలో ఎనభై శాతం మందిని బతికించుకోవాలంటే క్యాన్సర్తో చనిపోతున్న స్త్రీల్ని ఈ టీకా ఇస్తే చాలు. స్కూల్లో nine to thirteen years age పిల్లలకి, ఆడపిల్లలకి ఆ టీకా రెండు వేల ఐదు వందలు. అది చాలామంది తల్లిదండ్రులకి తెలియకివ్వరు, లేకపోతే తెలిసిన డబ్బులు లేక ఇప్పించరు. అలాంటి టీకాని మనము స్కూల్లో మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా ప్రతి స్కూల్లో ఫ్రీగా అందేటట్టు చేస్తున్నాం. దీని ద్వారా మన అమ్మని కాపాడుకోగలుగుతున్నాం.
అలాగే స్త్రీలు ఉంటారు, భర్తతో పాటు తాము కూడా ఏదో ఒకటి సంపాదించి ఇంట్లో ఖర్చులకి చేదోడు బాదోడుగా ఉండాలని భావిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి గృహిణులకి కుట్టు మిషన్లు అందిస్తున్నాం. అలాగే గ్రైండర్లు అందిస్తున్నాం. ఈ మధ్య పిండి రుబ్బడం కూడా ఇన్స్టెంట్ పిండ్లు కదా, ఎవరో ఒకరు రుబ్బెట్టి పెడితే ఇంకో మనం కొనుక్కు తెచ్చుకుంటాం. జాబులు చేసేవాళ్ళు ఇంటి దగ్గర ఉన్న హౌస్ వైఫ్లు ఇలాంటివి పెట్టుకుని ఒక జీవనోపాధి కింద వాళ్ళకి గ్రైండర్లు అందిస్తున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తున్నాం. కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు అందిస్తున్నాం. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు, డయాబెటిక్ క్యాంపులు అవన్నీ మామూలే. వాటితో పాటు ఇవన్నీ చిన్న పిల్లలమ్మ ఒక సబ్జెక్టు ఫెయిల్ అయిందంటే చాలు చచ్చిపోతున్నారు. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి అంటే చాలు మరుసటి రోజు రెండు మూడు రోజులు పేపర్లు ఇవే సూసైడ్లు సూసైడ్లు సూసైడ్లు. చిన్న కారణానికి సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు చచ్చిపోతున్నారు. వాళ్ళకి మానసికంగా దృఢత్వం కోసం సైకాలజిస్టుల చేత మోటివేషనల్ క్లాసులు ఇప్పిస్తున్నాం స్కూల్లోనూ కాలేజీల్లోనూ. ఇవన్నీ మా సొంత నిధులతో చేస్తున్నాం. ఇన్ని పనులు నేను చెయ్యాలంటే భగవంతుడు నాకు డబ్బు ఇచ్చి నాతో చేయించుకోకపోతే నేను చేయగలనా? మొగుడు చేస్తుంటే పెళ్ళాం ఎక్కడన్నా ఊరుకుంటుందా? డబ్బులు ఖర్చు పెట్టేస్తుంది. మరి ఈవిడ అలాంటిదే. ఎక్కడో దూరం నుంచి వచ్చిన పేషెంట్లు తిని తినక ఇక్కడికి వస్తున్నారు, భోజనానికి అని బయటికి పంపిస్తుంటే పాపం వాళ్ళకి ఊరు కాని ఊరిలో హోటళ్ళు తెలియక దారి తప్పిపోతున్నారు. తెలిసినా కూడా బడ్డీల దగ్గర ఏది పడితే అది తిని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి అని చెప్పి ఒక అమ్మ మనసుతో ఆలోచించి ఈ కార్యక్రమం ప్రారంభింపజేస్తున్నారు. డాక్టర్ భార్య ఎవ్వరు కూడా చేయలేరు, కానీ అమ్మతో మనసుతో ఆలోచించి ఆవిడ చేయగలిగింది. ప్రపంచంలో మీకు ఇంతవరకు ఎక్కడైనా కూడా ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా వచ్చిన పేషెంట్లకు భోజనం పెట్టడం చూసారా? మందికి రెండు విడతలుగా పెట్టాల్సి వస్తుంది. ఒక బిల్డింగ్ కట్టి హాల్ వదిలేశాను దీనికే, భోజనాలకి, సర్వీస్ యాక్టివిటీస్. అతికించుకుంటే ఎంత వస్తాయి? మరి ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఎలా చేయగలుగుతున్నాం? భగవంతుడు మా ద్వారా చేయిస్తున్నారు. ఈ ఆలోచన మీకు అనిపించవచ్చు, ఇదేంటి ఇలా భోజనం పెడితే పెట్టారు బాగానే ఉంది కరెక్టే, కానీ ఈ ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, ఏంటి ఈ ప్రచారం ఏమన్నా చేసుకుంటారా మా ఐదారు సంత. ఆలోచన నా భార్య ద్వారా కరణేషు మంత్రిలాగా నాకు అందిస్తే నేను ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఆగస్టు నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము ఇప్పుడు వరకు దాదాపు ఐదు నెలలు, ఆల్మోస్ట్ ఆరో నెల వచ్చేస్తుంది. కంటిన్యూగా నిత్య అన్నప్రసాద వితరణ కింద మా పేషెంట్లు ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెడుతూనే ఉన్నాం. మరి అలా చేయగలుగుతున్నాం. కానీ ఇదే విషయం, ఇదే మంచి మనసున్న డాక్టర్లు ఇంకా బోల్డ్ మంది ఉంటారు. నేను తీసుకునే ఫీజు ఎంత? సంవత్సరానికి ఐదు వందలు.
నెలకు మూడు లక్షలు తీసుకుని రెండు లక్షలు తీసుకుని ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఇంతకన్నా ఈజీగా పెట్టలేరా? నాకన్నా ఈజీగా పెట్టచ్చు. సంవత్సరానికి ఐదు వందలు తీసుకుంటున్నా నేనే ఇలా డైలీ నా పేషెంట్లకు భోజనం పెట్టుకోగలుగుతుంటే నెలకు మూడు లక్షలు రెండు లక్షలు తీసుకుని ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు పెట్టలేరమ్మా? ఈజీగా పెట్టచ్చు. మరి వాళ్ళు ఎందుకు పెట్టట్లేదంటే ఆలోచన వచ్చి ఉండదు. మంచి మనసు ఉన్న ఆలోచన రావాలి కదా. మీకు ఎలాగైతే ఒక యూట్యూబ్లో వీడియో చూపించి భగవంతుడు ఇక్కడ వరకు నా దగ్గరికి తీసుకొచ్చి ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ ఇవ్వడానికి పూనుకున్నాడో, అదే భగవంతుడు ఒక వీడియో ద్వారా ఒక ఫోటో ద్వారా ఆ డాక్టర్ దగ్గరికి కూడా ఇది చేర్చి వాళ్ళ మనసులో కూడా ఇలాంటి ఆలోచన కలిగించి వాళ్ళ దగ్గరకు వచ్చిన పేషెంట్లకు కూడా ఇలా భోజనం పెట్టుకోగలిగితే ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది అనే ఆలోచనతో చేస్తుంది. ఒక మంచి పని ఎవరో ఒకరు ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే కదమ్మా ఇది. వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా మొదటి అడుగుతోనే స్టార్ట్ అయింది. ఇలాంటి కొత్త పద్ధతికి కూడా మరి నా మాలాంటి ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి. కాబట్టి ఇలా మేము చేస్తున్నాం, అంతే తప్ప ఏదో ప్రచారం కోసం దీనికోసం కాదండి. మీ అందరూ ఒక మంచి కార్యక్రమంలో ఒక భగవంతుడు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి నిర్వహించాలనుకుంటున్నాడు, మిగతా ప్రపంచాన్ని కూడా మంచి వైపు మార్చాలనుకుంటున్నాడు. కాబట్టి దాంట్లో మీరు కూడా పాలు పంచుకున్నాం మంచి కార్యక్రమంలో, మంచి పుణ్య కార్యక్రమంలో అనే భావనతోనే మీరు భావించండి తప్ప అన్యదా భావించొద్దని మనవి. ఓకే, మీరందరూ కూడా ఈరోజు చక్కగా ఆ ప్రసాదాన్ని మా చేతుల మీదుగా స్వీకరించండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా పుణ్య ఫలమంతా మీకు కూడా చేరి చక్కగా మీకు పండంటి బిడ్డ పుట్టి మీరు అమ్మా నాన్నలు అవ్వాలని, మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలని, కాబోయే మాతృదేవతల్ని పితృదేవతల్నే భగవంతుడు మా ఇంటికి అతిథులుగా పంపించాడు, మీకు భోజనం పెట్టుకునే అదృష్టం కలిగించాడనే భావంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ప్రసాదాన్ని మీరు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకన్న ప్రసాదంగా భావించండి, యేసు ప్రభుని నమ్మితే యేసయ్య ప్రసాదంగా భావించండి, అల్లా నమ్మితే అల్లా ప్రసాదంగా భావించి స్వీకరించండి. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మొక్క ముద్ద కూడా వేస్ట్ చేయొద్దు, చక్కగా స్వీకరించండి. మెల్లగా నెమ్మదిగా జాగ్రత్తగా తినండి. అనుక్షణం ఆ తినేటప్పుడు కూడా భగవంతుడి స్మరణలోనే నీ బిడ్డ రాబోతుందనే భావంతోనే స్వీకరించండి. ఇంటికి వెళ్ళాక కూడా ఇలాగే మీరు మనం చెప్పిన పద్ధతిలో మంచి మనసుతో ఆలోచిస్తూ వండుకోవడం, మంచి మనసుతో అది తినడం, మంచి చేతుల మీదుగా అది అందేటట్టు చేయడం. నీ భార్య చేతులు కూడా మంచియే, మీ ఆయన చేతులు కూడా మంచివి. అందుకే మీ ఇద్దరు ఒకరికొకరు కొసరు కొసరు వడ్డించుకోండి అంటున్నాను, తినండి అంటున్నాను. ఓకేనా? ఎందుకంటే మీ మేలు కోరతారండు. అలాంటి వాళ్ళతోనే మీరు అలా చేయండి. చక్కగా మీ అందరూ కూడా మంచి బిడ్డని పొంది మమ్మల్ని నమ్ముకుని ఇంత దూరం వచ్చినందుకు మీ మనసు ఏదైతే కోరుకుందో అవన్నీ నెరవేరాలని, మీ బిడ్డ మీకు అతి తొందరలో చేతిలోకి రావాలని మనసారా దీవిస్తున్నాము. All the best, God bless you. Madam కూడా దీవిస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అందరూ పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ వస్తారు. Thank you so much.